నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్, కొన్ని ఇన్స్పైరింగ్ స్టోరీస్ చాలా ట్రెండింగ్ అవుతున్నాయి, స్పెషల్గా cancer కి సంబంధించి. ఆ స్టోరీస్ పది మందికి, ఇంకా వందలాది మందికి మేబీ ఇన్స్పైరింగ్ స్టోరీస్ ఏమో. అసలు వాళ్ళ జర్నీని ఒకసారి మీతో డిస్క్రైబ్ చేద్దాము, ఒకసారి డిస్కస్ చేద్దాం అనిపించింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ బిబేక్ the, he's a Nepali, he's a social media influencer. He fought, వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ వైఫ్ ఇచ్చిన సపోర్ట్తో అనితర సాధ్యమైనది అని చెప్పొచ్చు సార్. సార్, చిన్నపిల్ల సార్ మధురిమ, అంత చిన్న పిల్లలకి కూడా cancer వస్తుందా? But she still fighting and NEET crack చేసింది ట్వంటీ ట్వంటీ ఫోర్లో. అలా జిమ్మీ కార్టర్ గారి గురించి అయితే నేను మీకు చెప్పక్కర్లేదు, మీ దగ్గర నుంచే స్టోరీస్ వినొచ్చు. సో ఇప్పుడు కొంచెం అనిపిస్తుంది సార్, అమ్మా క్యాన్సరా, నేను పోతానేమో అన్న భయం పోయి we can still fight, there are n number of people who are going to help us అని అనిపిస్తుందేమో. కొంచెం అవేర్నెస్ అయితే పెద్దల్లో పిల్లల్లో వచ్చేసిందేమో అనిపిస్తుంది. What you say?
True అండి. ఇప్పటికీ చాలా అపోహలు ఉన్నప్పటికీ కూడా చాలా మందిలో ఇప్పుడు కొంచెం ధైర్యంగా వింటున్నారు. ఎస్, పేషెంట్సే వింటున్నారు. చాలాసార్లు ఇంతకుముందు పేషెంట్స్ రిలేటివ్స్ నా దగ్గరికి వచ్చేవాళ్ళు, పిల్లలు వచ్చేవాళ్ళు. రేపు పొద్దున్నే పేషెంట్ తీసుకొస్తాను, రేపు మీరు పేషెంట్కి ఏం చెప్పకూడదు అని చెప్తారు ముందు.
అనేవారు కదా సార్?
తర్వాత పేషెంట్ వెనకాల నుంచి అని చెప్తా చెప్తూ ఉండేవాళ్ళు. ఎస్, ఇప్పుడు ఎస్ సార్ చెప్పండి పేషెంట్కి, పేషెంట్కి అన్నీ తెలుసు, డయాగ్నోస్ తెలుసు అని ఇప్పుడు ఈ మధ్య అంటున్నారు. అంటే ఈ cancer అనే వర్డ్ ఇంతకుముందు లాగా లేకుండా భయం కలిగించకుండా చాలా మంది ధైర్యంగా ధైర్యంగా ఫేస్ చేస్తున్నారు ఇప్పుడు.
అంత పెనుభూతంలాగా దయ్యంలాగా చూడట్లేదు చేస్తారు.
వెరీ ఇంట్రెస్టింగ్ ఇది కూడా.
నో ఆల్టర్నేట్ ఏమో సార్, ఇంకా ఇంకా no alternate, you have to fight and fight.
You to face.
Yes.
Yes, ఇప్పుడు మీరు అన్నట్టు ఆ Bibek Panjani very early twenty twenty త్రీలో అనుకుంటా, he came to Nepal to mourn his mother's death.
So Bibek.
అదే టైంలో he was diagnosed with glioma. Glioma అనేది ఒక deadly brain tumor. Glioma is a very aggressive form of brain tumor అనమాట.
Okay.
So దాన్ని ఇమీడియట్లీ ఆయన యూఎస్ వెళ్ళిపోయారు. యూఎస్ వెళ్ళి సర్జరీ చేశారు. మొత్తం ట్యూమర్ అంతా తీయలేకపోయారు. ఆబ్వియస్లీ బ్రెయిన్లో difficult to remove the whole tumour unlike other organs. మొత్తం ట్యూమర్ అంతా తీయలేకపోయారు. తర్వాత ఆయనకి రేడియేషను, కీమోథెరపీ, ఆ తర్వాత మళ్ళీ కీమోథెరపీ, టార్గెటెడ్ థెరపీస్ ఇచ్చారు. He survived for about two years. Twenty twenty four డిసెంబర్లో ఆయన సకుంబయ్యారు ఈ cancer కి.
Yeah
But through out this journey ఆయన ఆయన వైఫ్ చాలామందికి ఇన్స్పైరింగ్గా ఉన్నారు. వాళ్ళ Problems వాళ్ళు షేర్ చేసుకుంటూ ఎలా వారి వైఫ్ వారికి సపోర్ట్ ఇచ్చింది, లవ్డ్ వన్స్ అలా సపోర్ట్ ఇస్తే వాళ్ళు ఎలా ఫేస్ చేయగలరు, వారి యొక్క రెసిలియన్స్ని, స్ట్రెంగ్త్ని, పర్సివరెన్స్ని ప్రజలందరూ చూశారు.
correct sir.
చాలామంది ఇన్ఫ్లుయెన్స్ అయ్యారు. అలాగే చాలామంది పేషెంట్స్కి అది ఒక గ్రేట్ స్టోరీ లాగా కాకుండా how to face this challenge అన్నది చాలా నావెల్గా ఉండింది.
At least
సో అలా షేర్ చేసుకోవటం, ప్రతి ప్రాబ్లమ్ని షేర్ చేసుకోవటం వారు సోషల్ మీడియాలో దాన్ని అందరూ ఫాలో అయ్యి సజెషన్స్ ఇవ్వటం, ఆ పిల్లలు, ఆ చిన్న అమ్మాయి, she young lady, Srijana Subedi, Oriya lady, Oriya lady చక్కగా ఫేస్ చేసి తను ఎలా ఉండింది, తనతో ఎలా కలిసి ఫైట్ చేసింది cancer తో అనేది ఒక ఇన్స్పైరింగ్ స్టోరీ అండి.
yes reality.
So together they could They did their best.
Yes.
But unfortunately we lost him. But whatever it is, it's an inspiring story.
Sir, అంత మటుకు వచ్చిందంటే అసలు ఏం తెలియలేదు ఆయనకి? సిమ్టమ్స్ ఏమి ఇవ్వదా?
లేదండి, బ్రెయిన్ ట్యూమర్ మనకు తెలుసు కదా, ఎటువంటి సిమ్టమ్స్ ఉండవు.
హెడేక్, కళ్ళు.
హెడేక్ ఉంటుంది. హెడేక్ ఉంటుంది. సి, బ్రెయిన్లో వచ్చే ట్యూమరు స్టేజ్ కన్నా the behavior of the tumor is more important.
ఓ
ఇవి high grade gliomas. High grade glioma ఏంటంటే చాలా అగ్రెసివ్గా బిహేవ్ చేస్తాయి. Edward Kennedy Edward Kennedy had the same tumor.
okay
For experimental treatment కోసం ఆయన యూఎస్ నుంచి అమెరికా షిఫ్ట్, యూరోప్ షిఫ్ట్ చేశారు వ్యాక్సిన్ కోసం అప్పుడు.
ఓకే మనకుందా సార్ ఇక్కడ?
ఆ, మనకి ట్రీట్మెంట్ అంతా ఉండింది అప్పుడు. ఎక్స్పెరిమెంటల్ ట్రీట్మెంట్స్ యునైటెడ్ స్టేట్స్లో not permissible అనమాట. So Senate had to enact a law specially permitting to undergo the treatment.
Okay
So ఆ ట్రీట్మెంట్ తీసుకున్నారు ఆయన. అప్పుడు ఆయన కూడా he died in about eleven months.
Eleven months.
It's very aggressive form of cancer అండి.
ఓకే
క్యూర్ అయ్యే అవకాశాలు వీటిలో చాలా తక్కువ.
చాలా తక్కువ.
చాలా తక్కువ.
Okay, so what about the Jimmy Carter story, sir?
Jimmy Carter's is very inspiring అండి. ఇప్పుడు చాలా మంది పేషెంట్స్ నా దగ్గరకు వస్తారు, ఫార్టీ ఇయర్స్, ఫిఫ్టీ ఇయర్స్, ఇలా ట్రీట్మెంట్ తీసుకోవాలి, కీమోథెరపీ తీసుకోవాలి అనగానే, కీమో తీసుకోవాలా, సర్వైవ్ అవుతారా, సస్టైన్ చేస్తారా, కీమో కీమో లేకుండా ఇంకేమైనా మెడిసిన్స్ ఉన్నాయో చూడండి డాక్టర్ గారు, అమెరికానే వెళ్ళి తెచ్చుకుంటాం
అంటూ ఉంటారు.
అంటుంటారు. అంటే కీమో అంటే అంత భయం ఆయనకి.
భయం.
సెవెంటీ ఇయర్స్ సెవెంటీ ఇయర్స్ రాగానే అసలు cancer పేషెంట్ ట్రీట్మెంట్ అవసరమా, ఆపేద్దామా, ఎందుకంటే అనవసరంగా. చాలా మంది డాక్టర్స్ కూడా నాకు ఫోన్ చేస్తారు, ఎందుకంటే వారికి sixty five years seventy years treatment ఇస్తున్నారు, ఊరికే వదిలేయొచ్చు కదా, ఆయన కష్టపడుతుంది దీనికి
What do you answer, sir?
అని అంటుంటారు. నేను అంటున్నాను, every life is precious, you to fight it.
Last point వరకు.
You to fight it. Every life is precious. వాళ్ళ దాకా వస్తే వాళ్ళు ఊరుకుంటారా?
మరి.
బంధువులు కూడా చాలా మంది ఎందుకంటే ట్రీట్మెంట్ సెవెంటీ ఇయర్స్ వచ్చాయి, సిక్స్టీ ఇయర్స్ వచ్చాయి అంటారు. ఈ gentleman, American ex American president, ninety one ఇయర్స్లో aggressive malignant melanoma, a type of skin cancer వచ్చింది, స్టేజ్ ఫోర్.
ఓ
ఆయన సర్వైవ్ అవుతారని ఎవరు అనుకోలేదు. కీమోథెరపీ ఇచ్చారు, resistant to chemotherapy, it spread all over the body, he fought. అప్పుడు పెంబ్రోలిజుమాబ్ అనే ఇమ్యూనోథెరపీ డ్రగ్ అప్పుడే వచ్చింది మార్కెట్లోకి. దాంతో ఆయన ట్రై చేశారు, నైన్ ఇయర్స్ సర్వైవ్ అయ్యారు. He didn't die of cancer yesterday.
Oh
Ninety one to hundred years, he lived for hundred years.
Hundred years.
మరి two hundred fifty years of American హిస్టరీలో first American president lived for hundred years.
Wow! కానీ అదృష్టం కూడా ఉండాలి కదా సార్?
అదృష్టం కాదు మేడం, ఫైట్.
Will power కూడా ఉండాలంట.
will power, ధైర్యం, మనోధైర్యం ఉండాలి.
ఎస్ మీ మీరే
నైంటీ వన్ ఇయర్స్లో నేను ట్రీట్మెంట్ తీసుకోవాలన్న కోరిక,
కరెక్ట్.
ముందుకు వెళ్ళాలన్న పట్టుదల ఎవరికి ఉంటుందండి?
ఎస్.
ఇప్పుడు అసలు ముందు ఇప్పుడు సిక్స్టీ ఇయర్స్ సెవెంటీ ఇయర్స్ రాగానే ఎందుకండి ట్రీట్మెంట్, రిఫర్ చేసిన డాక్టర్ గారు ఎందుకండి స్టేజ్ ఫోర్ అంటే కదా ట్రీట్మెంట్ ఎందుకండి, చాలా మంది డాక్టర్ గారు కమర్షియల్ ఊరికే ట్రీట్మెంట్ ఇస్తున్నారు అని కూడా అంటుంటారు.
ఓకే. <laughs>
చూడండి, inspiring story. Ninety one ఇయర్స్లో ఆయన కీమో తీసుకున్నారు, కీమోథెరపీకి లొంగలేదు, వెంటనే ఇమ్యూనోథెరపీ తీసుకున్నారు, నైన్ ఇయర్స్ సర్వైవ్ అయ్యారు, cancer ని జయించారు ఆయన.
సార్ జయించారు, అది చాలా పెద్ద మాట. హెల్త్ కూడా అంత support చేస్తూ Ninety one yes.
At the age of ninety one.
జనరల్గా సార్ మీ దగ్గర జనరల్గా మీ దగ్గరికి కేసు వచ్చినా మీరు ఆలోచించుకుని రండి అని అట్లీస్ట్ అంటారు కదా సార్.
He was a Nobel Peace Prize winner అండి. అంటున్నాం. బట్ ఇంతకుముందు ఒక ఫ్యూ ఇయర్స్ బ్యాక్ నేను ఖచ్చితంగా మోటివేట్ చేసేవాడిని. ఊరికే అన్ని అనవసరంగా మనం బ్లేమ్ చేస్తున్నారని, మరి సరే అండి, మీకు ఇష్టమైతే రండి, మీ ఫ్యామిలీ అందరూ కలిసి నిర్ణయం తీసుకోండి అని చెప్తున్నాను. బట్ తన దాకా వస్తే ఖచ్చితంగా వాళ్ళు మాత్రం ఫైట్ చేయాలనుకోరా అండి?
ఎస్
చాలాసార్లు ఫ్యామిలీ డెసిషన్ తీసుకుంటుంది, పేషెంట్కి చెప్పకుండా డెసిషన్ తీసుకుంటారు, వద్దు అని.
ఎస్ వద్దు అన్నా సార్. ఓకే.
చూశాను చాలామంది విఐపీస్లో కూడా చూశాను ఇది. పిల్లలే డెసిషన్ తీసుకుంటారు, తండ్రి గారికి ఇంకా ట్రీట్మెంట్ వద్దండి, ఆయన కష్టపడితే మాకు ఇష్టం లేదండి అంటారు. ఏం కష్టం ఉండదండి, చక్కగా ఫేస్ చేయొచ్చు, he may live for another two three years also అన్నా కూడా వినరు.
సార్ ఇప్పుడు కీమోస్కి కూడా చాలా పవర్ఫుల్ లైక్ ఆల్టర్నేట్ అంటే హెయిర్ లాస్, ఐబ్రోస్ లాస్ ఇవన్నీ అనుకుంటున్నాం, కానీ మంచి ఫుడ్ మీరు అన్నట్టు will power ఉంటే కూడా అవన్నీ కూడా చిన్న మ్యాటరే అనిపిస్తుందేమో.
డెఫినెట్గా రండి. ఇప్పుడు హెయిర్ లాస్ అవాయిడ్ చేయడానికి స్కాల్ప్ కూలింగ్ సిస్టమ్స్ వచ్చేసాయి, రకరకాల న్యూవర్ ట్రీట్మెంట్ ఆప్షన్స్ అందుబాటులోకి వచ్చాయి. కీమోథెరపీ వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ని మినిమైజ్ చేయడానికి ప్రీ అంటే before initiating chemotherapy pre medication ఇస్తున్నారు. తర్వాత పోస్ట్ మెడికేషన్, కీమోథెరపీ వల్ల వచ్చే డెడ్లీ సైడ్ ఎఫెక్ట్స్ అంటే వైట్ సెల్ కౌంట్ డ్రాప్ అవటం, వాటిని అవాయిడ్ చేయడానికి, ప్రివెంట్ చేయడానికి కాలనీ స్టిమ్యులేటింగ్ ఫ్యాక్టర్ అనే మెడిసిన్స్ అందుబాటులోకి వచ్చాయి. I don't call it a pleasant experience, but ఇంత ముందులాగా అంత భయంకరంగా ఏమి ఉండదు.
Yes
వాంతులు అయిపోతాయి, ఎక్కువైపోతాయి, వాంతుల వల్ల నీరసించిపోతారు, పేషెంట్స్ వీక్ అయిపోతారు అని అందరూ అనుకుంటుంటారు. అలా ఏం ఉండదండి.
so will power plays really really very important role and family support కూడా.
definitely అండి. పేషెంట్కి పేషెంట్కి ధైర్యం ఉండాలి, డాక్టర్ మీద నమ్మకం ఉండాలి. ఎస్, నేను జయిస్తాను ఈ ట్రీట్మెంట్తో. ఇది మోర్ ఇంపార్టెంట్ దాన్ ట్రీట్మెంట్ అండి.
Correct sir.
చాలాసార్లు మనం డిస్కస్ చేసాం ఇది.
Yes
మనోధైర్యం, మానసికంగా మనం ధైర్యంగా ఉంటే మనం cancer ని ఖచ్చితంగా జయించవచ్చు.
yes
నేను ముప్పై నాలుగేళ్ళు ప్రాక్టీస్ చేశాక రియలైజ్ అయింది ఏంటంటే, నేను ఇచ్చే ట్రీట్మెంట్ కన్నా మీ ధైర్యమే more important.
yes that's place sir.
ధైర్యంగా ఉండి ఆ మనిషి హ్యాపీగా ఉంటే ఇమ్యూనిటీ పెరుగుతుంది. See, what is the most important immune booster అంటే ఏంటండి, మన సంతోషం. పూర్వకాలంలో మన పూర్వీకులు అనేవారు సంతోషం సగం బలం అని. సంతోషం పూర్తి బలం. మనం సంతోషంగా ఉంటే కరోనా రాదు, కరోనరీ ఆర్టరీ డిసీజ్ రాదు, బ్రెయిన్ స్ట్రోకు రాదు, cancer రాదు.
Correct
అన్నిటికన్నా ముఖ్యమైనది సంతోషం. మన ఇమ్యూనిటీ బాగుండాలి. మన ఇమ్యూనిటీ బాగుంటే మనం cancer జయించవచ్చు, cancer ని రాకుండా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు
సి, మన బాడీలో ఇప్పుడు సైంటిస్టులు గట్టిగా నమ్ముతున్నారు, చాలా మ్యుటేషన్స్ జరుగుతూ ఉంటాయి, జెనెటిక్ మ్యుటేషన్స్.
సార్.
కొన్ని cancer కి దారితీస్తాయి ఆ జెనెటిక్ మ్యుటేషన్స్. మన బాడీలో రిపేర్ మెకానిజం ఉంది. ఆ రిపేర్ మెకానిజం ఏం చేస్తుంది? ఆ జెనెటిక్ మ్యుటేషన్స్ని నలిఫై చేస్తుంది, చేసి cancer రాకుండా చేస్తుంది. అంటే మన ఇమ్యూనిటీ మనని కాపాడుతుంది.
కాపాడుతుంది.
మరి మన ఇమ్యూనిటీ ఇమ్యూనిటీ స్ట్రాంగ్గా ఉండాలంటే ఏం చేయాలి? సంతోషంగా ఉండాలి, హ్యాపీగా నిద్రపోవాలి.
ఎస్
ఈ రెండే most important immune boosters.
most yes
ఇంతకుముందు చెప్పాను మీకు, గుర్తుందా?
సార్.
బెడ్ లైట్ లేకుండా పడుకోవాలి.
మరి చీకట్లో ప్రశాంతంగా.
అర్లీగా పడుకొని ప్రశా ఎర్లీగా ప్రశాంతంగా నిద్రపోవాలి. నైన్ కల్లా నిద్రపోవాలి, మీ మొబైల్ స్క్రీన్ చూడకుండా.
ఎస్ సార్, నిజంగా చెప్తున్నాను, లాస్ట్ సిట్టింగ్ ఆల్మోస్ట్ మనం చేసినప్పటికీ ఆర్ అంతకు ముందు మేబీ ఇది థర్డ్ ఇంటర్వ్యూ అయినప్పటికీ సార్, I have నేను తన పేరు తీసుకోవట్లేదు because I didn't permit sir. కానీ సార్ చెప్తున్నారులే అనుకున్నా నేను కూడా, కానీ నిజంగా ఎక్స్పీరియన్స్ సార్. ఆ పిల్ల no parents she has, husband వదిలేశాడు, ఒక కిడ్ తన దగ్గర ఉంది. Only self self will power. తన ట్రీట్మెంట్కి వెళ్ళే ముందు నేను వస్తానే అని తను నాకు హగ్ చేసుకొని ఏడ్చింది బ్రెస్ట్ cancer సర్వైవర్ తప్ప. మొన్న తను ఒక పేజెంట్లో without her eyebrows, without her hair, fifth chemo తీసుకొని ఈరోజు ఈరోజు నేను మీ ఇంటర్వ్యూకి వచ్చిన రోజు she won the pageant sir.
Beauty pageant.
Only win only only అంటే బ్యూటీ అని నేను మెన్షన్ చేసినా తెలిసిపోతుందేమో తను ఎవరు అని చెప్పేసి నేను చెప్పట్లేదు, బట్ ఓన్లీ will పవరే కాపాడుతోంది సార్ తనని.
డెఫినెట్గా మేడం, మీరు అబ్సల్యూట్లీ రైట్ అండి.
ఎయిటీ పర్సెంట్.
ఏదైనా మనం జయించవచ్చండి మనం ధైర్యంగా ఉంటే. మానసిక ధైర్యం అనేది మోస్ట్ ఇంపార్టెంట్ మెడిసిన్ అండి.
ఎస్, ఇదేదో సార్ అలా చెప్పట్లేదండి, out of so much of experience he's saying, and నిజంగా ఇది నిజం కదా సార్? అప్పుడు ఆ మందులు మనం ఏం తీసుకున్నా అది సక్సెస్ అవుతుంది.
హండ్రెడ్ పర్సెంట్. ఏం తీసుకున్నా సక్సెస్ అవ్వండి మనం ధైర్యంగా లేకపోతే. ఆప్టిమిస్టిక్గా ఉండాలి.
Yes sir, Madhurima case sir, అసలు it's shook away మీ. అంత చిన్న పిల్లక ట్వెల్వ్ ఇయర్స్ వాళ్ళకి కూడా cancer వస్తుందా అని నాకు తెలియదు సార్. తన
చిన్నపిల్లల్లో cancers వస్తాయి మేడం, బట్ అవి క్యూరబుల్.
క్యూరబుల్.
పిల్లల్లో వచ్చే cancers నైంటీ పర్సెంట్ క్యూర్ అవుతాయండి. పిల్లల్లో వచ్చే బ్లడ్ cancers, పెద్దవాళ్ళలో వచ్చే ninety percent blood cancers cure అవ్వవు.
అమ్మా.
పిల్లల్లో వచ్చే బ్లడ్ cancers అన్ని నైంటీ పర్సెంట్ క్యూర్ అవుతాయి.
ఓకే సార్,
సో ఆ చిన్న పాప వాళ్ళు చాలా బాగా ఫేస్ చేస్తారండి. నేను చాలామంది పిల్లల్ని చూశాను, వాళ్ళకి ఏమి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, వాళ్ళకి పెద్దగా ఉండవు.
ఎంత ధైర్యం ఉండాలి సార్ అసలు. ఓకే, సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు,
పిల్లలకు ఉన్న ఇమ్యూనిటీ అలాంటిది, వాళ్ళకి తెలియదు కూడా కదా నాకు cancer ఉందని కూడా తెలియదు.
ఉంది తెలి
ఓ cancer ఉంటే తల్లిదండ్రులు ఏం చెప్తే అది నమ్మేస్తారు, వినేస్తారు. డాక్టర్ గారిని క్యూర్ అయిపోద్దామంటే నమ్మేస్తారు. పెద్దవాళ్ళలాగా వెళ్ళి మళ్ళీ గూగుల్ చూసి నిజంగా క్యూర్ అవుద్దా లేదా క్యూర్ అవుద్దేమో అని చూడరు కదా.
ఎస్
అదే దాంట్లో గొప్పతనం.
sir.
Madhurima Vaidya, when she was twelve she was diagnosed with stage four non Hodgkin's lymphoma. దాన్ని కీమోథెరపీ తీసుకుని దాన్ని బ్యాటిల్ చేసి tenth class exam ninety six పర్సెంటైల్తో pass అయ్యి, తర్వాత ట్వెల్త్ క్లాస్ పాస్ అయ్యి మన ట్వంటీ ట్వంటీ ఫోర్లో నీట్ క్రాక్ చేసి డాక్టర్ అవబోతున్నారు.
ఏం చెప్పాలి సార్ ఆ పిల్లకి అసలు, ఎంత ధైర్యం.
ఎంత ధైర్యం! చాలామంది నా పేషెంట్స్ కీమోథెరపీ తీసుకుంటూ చదువుకుంటుంటారు.
వావ్. కానీ సార్ మరి మనం ఎన్నో చెప్తాం cancer కి లైఫ్ స్టైల్ డిజార్డర్ అని అదని ఇదని, మరి ఈ పిల్లకి ఏమైందని ఇంత చిన్న వయసులో ఏం తింటుందని?
అది విసి Genetic mutation. ఇప్పుడు ఖచ్చితంగా cancer కి సైంటిస్టులు కారణాన్ని పట్టుకున్నారు.
ఆ కారణం ఏంటంటే మన బాడీలో ఉండే twenty two thousand protein coding genes approximately, equally good number of non protein coding genes ఉంటాయి కదండి.
Sir.
అందులో five hundred to six hundred oncogenes, cancer కారక జన్యువుల్ని గుర్తించారు. ఈ cancer కారక జన్యువుల్లో వచ్చే మ్యుటేషన్స్ వల్లనే cancer వస్తుందని సైంటిస్టులు ఇప్పుడు గట్టిగా నమ్ముతున్నారు. దీన్నే ఫౌండేషన్ వన్ మెడిసిన్ అంటారు.
ఓకే.
సో ఇప్పుడు ప్రతి పేషెంట్కి కూడా మనము cancer వచ్చినప్పుడు వారి కాంప్రహెన్సివ్ జినోమిక్ ప్రొఫైలింగ్ చేసి ఏ జెనెటిక్ మ్యుటేషన్ వల్ల cancer వచ్చిందో తెలుసుకొని, ఆ జెనెటిక్ మ్యుటేషన్ని టార్గెట్ చేసే మెడిసిన్స్ కూడా ఉన్నాయో లేవో తెలుసుకొని, ఆ మెడిసిన్స్ ఇచ్చినట్టయితే ఆ cancer పేషెంట్కి మంచి రిలీఫ్ ఇవ్వడానికి అవకాశం ఉంది.
ఓకే.
రెండు మూడు మ్యూటేషన్స్ ఉన్నట్టయితే డ్రైవర్ మ్యూటేషన్ అయితే కూడా తెలుసుకొని దాన్ని ట్రీట్ చేసే ఫెసిలిటీస్ ఇప్పుడు మనకు అందుబాటులోకి వచ్చాయి.
ఓకే. wow.
Patient యొక్క జస్ట్ బ్లడ్ తీసుకొని ఆ బ్లడ్లో ఉండే జెనెటిక్ మెటీరియల్ తీసుకొని ఆ జెనోమిక్ ప్రొఫైలింగ్ చేసేస్తున్నారు.
Wow.
So ఇప్పుడు ఆ ఫెసిలిటీస్ అందుబాటులోకి వచ్చాయి. పేషెంట్ అంకాలజిస్ట్ అవుట్ పేషెంట్ స్వీట్లోకి వస్తే ఒక టెన్ ఎంఎల్ ఆఫ్ బ్లడ్ తీసుకొని అందులో సర్క్యులేటింగ్ ట్యూమర్ సెల్స్ ఉన్నాయో లేవో చూసుకొని ఉంటాయి. ఆ సర్క్యులేటింగ్ ట్యూమర్ సెల్స్ని ఐడెంటిఫై చేసి అది ఏ రకమైన cancer, ఆ సర్క్యులేటింగ్ ట్యూమర్ సెల్స్ని ల్యాబ్లో గ్రో చేసి అది ఏ రకమైన యాంటీ cancer డ్రగ్ లొంగుతుందో చెప్పగలుగుతున్నారు.
వావ్.
అలాగనే అందులో సర్క్యులేటింగ్ ట్యూమర్ ఫ్రీ డిఎన్ఏ ఉంటుంది. దాన్ని థరోగా అనలైజ్ చేసి ఏ జెనెటిక్ మ్యూటేషన్ వల్ల cancer వచ్చింది, దాన్ని టార్గెట్ చేసే మెడిసిన్ ఏమైనా ఉందా లేదా కూడా చెప్పగలుగుతున్నారు.
ఉంటే okay, medicine only బ్రెడ్తో
Only blood, only blood blood తీసుకొని చెప్పేస్తున్నారు. ఇంకా ఫ్యూచర్లో అన్నిటికీ ఇంకా రాలేదండి.
సార్, అన్ని cancers మెడిసిన్స్ ఉన్నాయా?
Takes time. Definitely we'll be able to crack this also next not more than ten years.
మరి ఇప్పుడు మధురిమ కేసు ఇలాంటి కేసెస్ తీసుకుంటే వాళ్ళ ఫ్యూచర్ ఎంతవరకు సెక్యూరిటీ సార్?
డెఫినెట్లీ క్యూర్ అయిపోయిందండి అమ్మాయికి. నాన్ హాడ్జ్కిన్స్ లింఫోమాస్ క్యూర్ అయిపోతాయి కొన్ని సెవెంటీ పర్సెంట్.
ఓకే ఓకే తను మళ్ళీ తన పిల్లలకి అలాగ వచ్చే ఛాన్సెస్ ఉండవు.
అలా ఏం లేదండి, they are not hereditary.
Okay.